నేను గొప్పగా నేనని చెప్పుకోను, నేను ప్రజల మనిషిని, నేను ప్రజలకు నాయకుని గాను, ప్రజలకు సేవ. 5 సంవత్సరాలు నన్ను ప్రజలు సేవ చేయమన్నారు తప్ప అధికారం చెలాయించే ఒక నియంత లెక్క, ఒక దొర లెక్క చేయమనిలే నన్ను. నేను ఇప్పటికి ప్రజా నాయకుడిని కాదు, ప్రజా సేవకుని.
ఐలయ్యకు ఎంత చేసినా కూడా ఎవరో ఒకరు ఎందుకు అంటారు ఐలయ్యను అని అంటే?
అంటే అన్నోళ్ళ దాంట్లో ఇప్పుడు నీకు తెలుసు ఇద్దరే. రేపు మాకు ఎక్కడ కూడా ఇంకా డిపాజిట్ రాదో, మేము మా మనుగడ ఉండదో, ఆలేరులో ఇంకొకరిని మొలవనిస్తలేడినా, ఆలేరు అంటేనే ఐలయ్య అనే పేరు తెచ్చుకుంటని చెప్పి ఇద్దరు కుట్ర బన్నీరు, ఇద్దరు షేర్ చేసుకుంటారు. ఏ రకంగా ఐలయ్యని బదనాం చేయాలి. ఈ 3 ఎకరాలు కూడా ఈ మళ్ళీ అందించిందే వీళ్ళకు.
అంతేనా?
నేను చెప్తే బదనాం అవుతా. వితిన్ the పార్టీల సీఎం గారు పిలిచి చివాట్లు పెట్టిండు, మా పీసీసీ అధ్యక్షుడు చివాట్లు పెట్టిండు. ఏ వితిన్ the పార్టీలో ఎట్లా చేస్తావు, చేస్తే నిరూపించు అంటే నిరూపించలేక నేను ఫోన్ చేస్తే ప్రతిపక్షాలకు ఫోన్ చేసి టీఆర్ఎస్ వాళ్ళకి చేసి నాకు ఫోన్ చేసాడు, వాట్సాప్లో పెట్టించిండు. ఆయన నిజాయితీ, ఆయన రాజకీయం ఎంతో తెలియదా క్రాంతి? అలాంటి వ్యక్తి గురించి మనం మాట్లాడుకుంటే
బట్ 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 క్లియర్గా ఏంది అని అంటే ఆ అంశాలు మాట్లాడిన తర్వాత ఐలయ్య ఒక ఇద్దరినిచ్చి తన ఇంటికి పంపించండు సెటిల్మెంట్ కోసము అని చెప్పేసి వినిపించిన వార్తలు నిజమా కాదా ఇది?
ఐలే ఎవ్వరికి భయపడడు. భయపడితే ప్రజలకు భయపడతా తప్ప ఇలాంటి బెదిరించే వాళ్ళకు, ఇలాంటి ప్రతిపక్ష నాయకులకు భయపడేటోడిని అయితే నేను ఒక ఎమ్మెల్యేనే కాను, ఈ స్థాయికి రాను. నేనేం చెప్పినా నిజం తెలవాలి. వితిన్ the పార్టీలో ఉన్నాం, ఇద్దరు అన్నదం లెక్క కలిసి ఉన్నాం, నీకు నిజం తెలవాలి. ఏదైతే అమ్మినోడు కొన్నోడు బాధితుడుండి వాళ్ళు ఐలే ప్రమేయం లేదు అని చెప్పి వాళ్ళ ఆఫీస్కి పోయి మాట్లాడి తప్ప నేను ఎక్కడ మాట్లాడలే. ఇవాళ నీ ఆఫీస్కి వచ్చినట్టయితే నీ సీసీ ఫుటేజ్ చూపించు. నేను మాట్లాడిన, నేను నా మీద వార్తలు వేసిన తర్వాత కూడా ఒక సోదర భావంతో ఫోన్ చేసిన, ఇప్పటికైనా నిజం తెలుసుకోమన్నా. కానీ నిజం తెలుసుకోక ఏ అయిపోయిందిలే సబ్జెక్ట్, దాని గురించి ఎందుకు అయిపోయింది అన్నాడు. అంటే అది కాదు, నీ మనసుకైనా తెలవాలన్నా. అయిపోయింది, నీ మనసుకు అయిలే తప్పు చేయలేదు తెలవాలని చెప్పి నీకు చెప్తున్నా మల్లన్నా అని చెప్పిన దాన్ని ఆయన పెడచెవిన పెట్టుకో అంటే ఆయన భూమి మీద లేడిప్పుడు, ఆకాశంలో వివరిస్తున్నాడు.
దేనికి ఏమున్నదని?
ఆకాశం అంటే ఆయనకే వదిలేయాలి మనం ఏముందో. ఏంటంటే చాలామంది ఏదో ఊహించుకుని ఏమో చేస్తుంటారు. ఎంతోమంది రాజకీయాలు చూసినాం, ఎంతోమంది వచ్చారు, ఎంతోమంది పోయిర్రు. ఆయన ఊహల్లో తేలిపోతున్నాడు, ఒక ముసుగు కప్పుకున్నాడు. సరే, ఆ ముసుగు తెలంగాణ ప్రజలు గమనించినారు. ఆ ముసుగు పోయిన తెల్లారి ఆయన ఏంది అనేది ఆయనకు అర్థమైతే చాలు. తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. ఆయన గురించి ఎక్కువ మాట్లాడి మన నోరు వేస్ట్ చేసుకోవడం, నిజంగా మనం ఆయన గురించి మాట్లాడి తక్కువ. నేను ఒకటే చెప్పిన, నువ్విప్పటికీ నిజాయితీ పరును అయితే నీ ఆత్మసాక్షికి ఎరుకుండాలి. beerla ilaiah తప్పు చేసిండా లేదా నీ ఆత్మసాక్షికి తెలవాలి. నీ ఆత్మసాక్షే నిన్ను కాపాడుతుంది. నువ్వు ఆకాశం మీద వివరిస్తున్నావు, ఏదో బీసీలను ఉద్ధరించాలంటున్నావు. ఒక బీసీ మీద ఆరోపణ చేసినప్పుడే నీ బీసీ కాన్సెప్టు మంటలో కలిసింది. నీకు నీ పతనానికి beerla ilaiah మీద ఆరోపణ చేసినావు, అదే నీ పతనానికి నాంది.
ఈ అన్ని విషయాలు కొంచెం సేపు పక్కన పెడదాం. గవర్నమెంట్ సక్సెస్ అయిందా అని అంటే ఐలయ్య ఏం చెప్తాడు?
100కి 100 రూపాయలు సక్సెస్ అయింది. మేము ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ పోతున్నాం. కాకపోతే మేము ఇచ్చినటువంటి హామీలను అన్నీ ఒకేసారి అమలు చేద్దామంటే అక్కడ కేసీఆర్ చేసినటువంటి అప్పులు, కేసీఆర్ చేసిన తప్పులు కొన్ని మాకు అడ్డం వచ్చినాయి.
ఇప్పుడు ఊ అంటే ఆ అంటే కేసీఆర్ చేసిన అప్పులు అని అంటారు కదా, అప్పులు ఉన్నాయి, అప్పుల రాష్ట్రం అని చెప్పేసి మీరే ప్రాపగండా చేసి మీరే ప్రచారం చేసి అధికారంలోకి వచ్చారు.
అంటే ఒక కుటుంబం వ్యవహారం నడిపేటప్పుడు ఆ కుటుంబం గురించి తెలియకపోతే, స్థితిగతులు తెలియకపోతే పక్క వాళ్ళు ఎందుకు చేస్తాడు అనుకుంటారు. ఇప్పుడు మన రాష్ట్రం, మన ఆర్థిక వ్యవహారం ఎంతుందో తెలవాలి కదా. ఏ రకంగా మనం ఏమి ఇంప్లిమెంట్ చేస్తున్నాం, ఎక్కడి నుంచి ఆదాయం సమకూరుస్తున్నాం, ఎక్కడ ఏ సంక్షేమం ఇస్తున్నాం. గతంలో కేసీఆర్ చేసినటువంటి కొన్ని పథకాలు మనం ఇంప్లిమెంట్ చేసుకుంటూనే మనం ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటి అమలు చేసుకోవడం. ఉదాహరణకు
ఆలేరులో ఎంతమందికి పెన్షన్లు ఇస్తున్నారా మీరు ఇప్పుడు? మీరు చెప్పండి.
అర్హులందరికీ ఇస్తున్నాం, ఇంకా కొంతమందికి ఇచ్చేది ఉంది, అది ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
వస్తున్నాయా పెన్షన్లు? వస్తున్నాయా ఇప్పుడు?
వస్తున్నాయి, పాత ఎన్ని ఉన్నాయో అన్నీ ఇంప్లిమెంట్ చేస్తున్నాం. కొత్త పెన్షన్లు ఇవ్వడానికి కార్యాచరణ సిద్ధం చేస్తున్నాం. గతంలో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి 4000 ఇవ్వడానికి కొంత టైం పడుతుంది క్రాంతి.
మీరు ఒప్పుకున్నట్టుగా 4,000 రూపాయలు ఇస్తుర్రా?
నేనేమంటున్నా, అన్నీ ఇంప్లిమెంట్ చేయాలని మేము మా 6 గ్యారంటీలు అమలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాకపోతే కొంత సమయం పడుతుంది, ఒక్కొక్కటిగా ఇచ్చుకుంటూ పోతున్నాం. మేము ఇచ్చినటువంటి భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఇంత పెద్ద సాహసోపేత నిర్ణయం తీసుకోలే. మా రాహుల్ గాంధీ గారు గాంధీ కుటుంబం ఒక మాట అంటే మా గౌరవ ముఖ్యమంత్రి శిలాశాసనంగా పరిగణించి ఏదైతే వరంగల్ రైతు డిక్లరేషన్లో రాహుల్ గాంధీ తెలంగాణ రైతులకు రుణముక్తి చేయాలి, 2 లక్షల రుణమాఫీ అన్నప్పుడు మా గౌరవ ముఖ్యమంత్రి దాన్ని శిలాశాసనంగా ఉండి గెలిచిన మొదటనే 21,00,000 కోట్లతోటి 25 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేసే చరిత్ర భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని. అది మా గౌరవ ముఖ్యమంత్రి నిర్ణయం.